హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగోండి, ఈ గిన్నెలు అయితే నేను మీషోలో అయితే తీసుకున్నానండి. తీసుకొని కూడా 2 ఇయర్స్ అలా అవుతుంది. పైన పెట్టేశాను, పట్టించుకోలేదు. ఆర్డర్ వచ్చింది కానీ పైన పెట్టేశాను. ఇప్పుడు అవసరం ఈ గిన్నెలు తీస్తే గిన్నెలు చూడండి ఎలా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. కాకపోతే అట్టపెట్టెలో అలాగే పెట్టేయడం వల్ల ఏం జరిగిందంటే చెప్తాను నేను. మళ్ళీ కవర్తో ఇవ్వలేదండి, అట్టపెట్టెలో మనకి అలానే పెట్టిచ్చేసేయడం వల్ల నేను అలాగే పెట్టేశాను. పైన వర్షం పడేటప్పటికి అట్టపెట్టి బాగా నాని ఇలాగా గిన్నెని అయితే తినేసింది. చాలా అంటే చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్. బాగున్న గిన్నెలు అయితే పాడైపోయాయి. ఏం చేద్దాం, ఒక గిన్నె పోయింది, మిగతావన్నీ బాగానే ఉన్నాయి. పెద్ద గిన్నె పోయిందండి, ఏం చేయలేం కదా. ఇంకా మనం చూసుకొని అప్పుడే తీసి పెట్టేసుకుంటే పోయిండేది. నేనేం పైన అటక మీద పెట్టేసాను, వర్షం నీళ్ళకి పోయిందనమాట. లాస్ట్కి ఈ గిన్నెలు అయితే మిగిలాయి. అలానే ఎండలకి ఏం మిషన్ ఎక్కేటట్టుగా లేదండి, ఎక్కువగా ఉన్నాయి. మిషన్ మీద ఎక్కాను కానీ ఆ సెగ్గాలికి అయితే నేను లేచేసాను. వేడిగాలి వస్తుందన్నమాట మిషన్ కాడ నుంచి. కుట్టాలంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంది ఎండలకి మిషను. తక్కువేనండి ఎండలకి మిషన్ కుట్టడం అయితే. ఈ ఉదయం అంతా ఇంట్లో పని అంతా చేసుకుని కొంచెం రెస్ట్గా వాటర్ తాగి ఉండండి. సాయంకాలం అయిన తర్వాత మిషన్ అయితే ఎక్కి ఒక బ్లౌజ్ రెండు బ్లౌజ్ అయితే కుట్టుకోవచ్చు. ఇంక ఈ 2 రోజులు అయితే మిషన్ అయితే అసలుకే కుట్టలేమన్నమాట. ఇప్పుడే ఒక కస్టమర్ కూడా వచ్చారు బట్టలు ఎత్తుకొని, అక్క ఈవినింగ్ ఒక బ్లౌజ్ ఏమన్నా కుట్టివ్వగలుగుతావా అని అడిగారు. ఎండలు కుట్టలేనండి, 2 రోజుల తర్వాత రండి అని చెప్పి అయితే పంపించేశానండి. ఇంకా తప్పదు కదా, వాళ్ళ కోసం మనం తీసుకుంటే ఎండలకి ఇంకంతే. ఆ వచ్చే 100 రూపాయల జాకెట్ హాస్పిటల్కి అయితే 500 పెట్టాల్సి వస్తుంది. ఓకేనా? ఏం చేస్తున్నారు? మేమైతే ఇప్పుడు పని అంతా అయిపోయింది. ఇంకా బియ్యం కడిగి పెడదామని వచ్చాను. ఇంకా లోపల ఆ గిన్నెలు చూశారు కదా, దాన్ని చూస్తే బాధ వేసేస్తుందండి నాకు. అసలు వాడనే లేదు అసలు. నేను తీసుకొచ్చేసి అలా పెట్టేశాను. ఆర్డర్ వచ్చింది, ఇంకా ఇల్లు మారడంలో దాన్ని అట్లాగే పెట్టేశాను. అదేమో పెద్ద గిన్నె వరకు అయితే సిలుం పట్టేసింది, చూపిస్తాను మీకు నేను. ఆ రోజు బాగుంటుంది, 5 గిన్నెల సెట్ అన్నట్టుగా నేను తీసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా అయిపోయిందండి. అట్టపెట్టెలో అట్లాగే పెట్టేసినానా. ఇదిగోండి అట్టపెట్టి ఈ విధంగా, ఇదిగోండి ఈ విధంగా చిలుంలాగా పట్టేసేసి చెమ్మకి ఇలాగ గిన్నె అయితే పాడైపోయిందండి. ఇదే పెద్ద గిన్నె, ఈ గిన్నె పాడయ్యేటప్పుడు కొంచెం బాధ అనిపిస్తూ ఉంది. నచ్చి తీసుకున్నానండి, అప్పుడే చూసుకొని కవర్లో పెట్టేసుకుంటే బాగుండు, అట్లే పెట్టేసేయడం వల్ల ఇలా జరిగిందనమాట. ఏం చేద్దాం, ఇంక ఇది వస్తుందో రాదో. నేను ఒక రొంత నేను నీళ్ళలో పెట్టి నానేసి తోమైనా చూద్దామండి. కొత్త ప్లేట్స్ అండి.